హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
న్యూమరాలజీ ప్రకారం మన పుట్టిన తేదీలు మన వ్యక్తిత్వాన్ని, భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా కొన్ని తేదీలలో జన్మించిన పురుషులు తమ భార్యలకు ఆదర్శవంతమైన భాగస్వాములుగా, ప్రేమ మరియు విధేయతకు ప్రతిరూపంగా నిలుస్తారని ఈ కథనంలో తెలుసుకుందాం. న్యూమరాలజీలో ఒకటి నుంచి తొమ్మిది వరకు రాడిక్స్ సంఖ్యలు ఉంటాయి. ఈ సంఖ్య ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చు. న్యూమరాలజీ ఒక మనిషి యొక్క రహస్యాలు అన్నిటినీ కూడా చెబుతుంది. ఈ తేదీలలో జన్మించిన పురుషులు భార్యలకు ఉత్తమ భాగస్వాములు అవుతారు. మరి ఈ రాడిక్స్ సంఖ్యల్లో మీరు కూడా ఉన్నారేమో చూసుకోండి. న్యూమరాలజీ ఆధారంగా చాలా విషయాలను చెప్పవచ్చు. న్యూమరాలజీ ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం, తీరు ఎలా ఉంటుందనే విషయాన్ని చెప్పడంతో పాటుగా భవిష్యత్తు గురించి కూడా చెప్పొచ్చు. ఈరోజు న్యూమరాలజీకి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. న్యూమరాలజీలో ఒకటి నుంచి తొమ్మిది వరకు రాడిక్స్ సంఖ్యలు ఉంటాయి. ఈ సంఖ్య ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చు. న్యూమరాలజీ ఒక మనిషి యొక్క రహస్యాలు అన్నిటినీ కూడా చెబుతుంది. ఈ తేదీల్లో పుట్టిన అబ్బాయిలు పెళ్లి తర్వాత భార్యను సంతోషంగా ఉంచుతారు. భార్యకు మంచి భర్తగా ఉంటారు. భార్య కలలను నెరవేర్చే భర్తలు. ఈ న్యూమరాలజీ విశ్లేషణ ద్వారా మీ రాడిక్స్ సంఖ్యను తెలుసుకుని మీ జీవిత భాగస్వామి గురించి మరింత అర్థం చేసుకోవచ్చు. ప్రేమ, విధేయత నిండిన వైవాహిక జీవితానికి ఈ వివరాలు మీకు మార్గదర్శనం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట.